మన జిల్లా కలెక్టర్, కడప జిల్లా కలెక్టర్ మన గౌరవ జడ్పీ చైర్మన్ గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇది మొట్టమొదటి.
ఈనాడు జిల్లా పరిషత్ సర్వసభ సమావేశానికి చేసిన గౌరవ శాసనసభ్యులు మన వరదరాజ సార్ గారికి, మన సుధమ్మ మేడం గారికి, మరియు శాసనమండలి సభ్యులు రాజగోపాల్ మన పులివెందుల రాజ రాజగోపాల్ గారి రాజగోపాల్ గారికి, మన రామసుబ్బారెడ్డి సార్ గారికి, మరియు జెడ్పీటీసీ సభ్యులకు, ఎంపీపీలకు, వేదిక ఉన్న మన కడప జిల్లా కలెక్టర్ శ్రీధర్ సార్ గారికి, వేదికల పెద్దలకు, ఇక్కడున్న అధికారులకు, ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు అందరికీ స్వాగతం. దేశం దేశ రక్షణలో భాగంగా సరిహద్దులో జరిగిన పోరాటంలో సత్యసాయి జిల్లాకు చెందిన జవాన్ మురళీ నాయక్ గారు వీరమరణం పొందారు. కావున ఆయన ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబాన్ని మనోధైర్యం ఇవ్వాలని కోరుకుంటున్నాను. మరియు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై ఆరు సంవత్సరం ముందు జెడ్పీ చైర్మన్గా పనిచేసిన సీఎం బలరామరెడ్డి సార్ గారు ఇటీవల మరణించారు. ఈ సందర్భంగా వీర జవాన్ శ్రీ మురళీ నాయక్ గారికి మరియు సీఎం బలరామరెడ్డి గారికి మృతికి సంతాపంగా అందరూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని రెండు రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం.
తక్కువ శాతం ఉండేది జిల్లాలోని చక్రాయపేట మండలం సార్. అది మీకు కూడా తెలుసు సార్. కానీ అక్కడ నీటి వసతి లేదు. ఏదైనా డ్యాములు అంటే డ్యాములు లేవు, ఏమి లేవు. పంటలు పండేదానికి కూడా నీళ్లు లేవు. కానీ బోర్లు వేస్తుంటే బోర్లలో ఆరు నెలలు ఏడు నెలలు వేస్తున్నా కూడా నీళ్ళు పడడం సార్. ఒక రోజు రెండు రోజులు నీళ్ళు వస్తాయి, అవి కూడా పోతాయి సార్. అదేవిధంగా తాగేదానికి కూడా నీళ్ళు లేవు సార్. దానివల్లే మనం చాలా ఇబ్బంది పడుతున్నారు అంటున్నాను సార్ బ్యాంకీ వాళ్ళు. కానీ ఆ బ్యాంకులో ఇచ్చిన డబ్బు అమౌంట్ అక్కడ వచ్చిన చక్రాయపేటలో ఎంఆర్ఓ గారు మాట్లాడి ఒరిజినల్ వన్ బి ఇచ్చేట్టుగా చూడాలి సార్. ఈ పైపుల కోసం పాడాలు కట్టిన తర్వాత ఆ రెండు ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాలు అయినాయి సార్.
ఈ విధంగా
బ్యాలెన్స్ అప్లికే పేర్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా వెరిఫై చేసి పంపిస్తారు. ఎవరిని కూడా ఇప్పుడున్నటువంటి స్కీమ్ ప్రకారము గతంలో కవర్ చేసినటువంటి అన్ని రకాలైనటువంటి రైతుల్ని కూడా ఈ స్కీమ్లో కవర్ చేస్తున్నారు. ఇప్పుడు don't worry.
Okay అండి.
వచ్చింది. ఇప్పుడు ప్రతి గ్రామంలోనూ కూడా అన్లిమిటెడ్, అంటే ఎంతమంది రైతులు ఎన్ని ఎకరాలకి వెళ్ళాలన్నా కూడా బడ్జెట్ తోటి సంబంధం లేకుండా ఇప్పుడు ఏపీఎంఐపి మనకి భారీగా మనకి అందుబాటులోకి వచ్చింది కాబట్టి ఆ రైతుల్ని ఏపీఎంఐపి ద్వారా అప్లికేషన్ పెట్టుకుంటే ఆటోమేటిక్గా దాంట్లో ఆ స్కీమ్లో వారిని కవర్ చేయడం సాధ్యమవుతుంది. సో తొందరలోనే ఆ నిర్ణయం తీసుకుని we will refund that money.
Sir Chakrapalli పరిస్థితి చాలా అధ్వానం సార్. ఏమంటే చెప్పుకోలేకుండా అక్కడ లాస్ట్లో చనిపోతే తీర్థం పోతారు సార్, చచ్చిపోయి.
అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అన్నదాత సుఖీభవ కూడా రైతులకు పెట్టుబడి సాయం కింద ఇస్తామంటున్నారు. ఇవన్నీ కూడా గతంలో దెబ్బతిన్న రైతాంగానికి ఏ విధంగా ప్రభుత్వం నుంచి సహాయం అందాలనో పెండింగ్ ఉన్నవన్నీ వచ్చేలాగా చూడాలా. రెండు, మార్కెటింగ్ గురించి చెప్పారు. ఇప్పుడు ఎంతసేపు ఉన్నా మనం మాట్లాడుతున్నాం, ఒక సొల్యూషన్తో మనకి అనుభవం ఉంది. ఒక ఆఫీసర్ని డిప్యూట్ చేసి ఎక్కడైనా సమస్య వస్తే చేయడం ఒకటి. నకిలీ విత్తనాలు రైతులు నష్టపోయిన తర్వాత ఆ పంట తెచ్చి సైంటిస్ట్ చూసి అది పంపించి అది చేయడము, అది చాలా ప్రాసెస్. దాని మీద డెసిషన్ రావాలంటే కూడా ఇబ్బంది. మొదట్లో.
ముందుకు తీసుకెళ్ళాలన్నటువంటి ఉద్దేశంతో ఈ సంవత్సరం కనీసం లక్ష ఎకరాల్లో మనం హార్టికల్చరుని మనం తీసుకురావాలని చెప్పేసి జిల్లా తరఫున మనం ప్రణాళికలు చేస్తున్నాము. దాంట్లో సుమారుగా అరవై వేల ఎకరాలు ప్లాంటేషన్ క్రాప్స్, అంటే మనకి మామిడి కానీ, లేకపోతే జామ కానీ, లేకపోతే చీని కానీ, లేకపోతే ఇట్లాంటి యాసిడ్ లైమ్ కానీ ఇలాంటి వాటిని, అలాగే ఒక నలభై వేల ఎకరాల్లో మిగిలినటువంటి హార్టికల్చర్ పంటలు అంటే మిరప కానీ, పసుపు కానీ, లేకపోతే బనానా కానీ ఇటువంటి వాటికి తీసుకువెళ్ళాలని చెప్పేసి జిల్లా వారీగా జిల్లాలో మనం ఒక ప్రణాళిక తీసుకోవడం జరిగింది. ఆ ప్రణాళిక ప్రకారము రైతులు ఎవరైతే గ్రామాల్లో ఇంట్రెస్ట్ ఉన్నారో వారిని గుర్తించడానికి రేపటి నుంచి వారం రోజుల పాటు గ్రామ సభలు, గ్రామాల్లో దరఖాస్తులు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇది మనకి ఏపీ ఎంఐపి మనకి ఇందాక నేను చెప్పినట్టు there is no limit, ఎన్ని ఎన్ని ఎకరాలకైనా కూడా మనకి బడ్జెట్ అవైలబుల్ ఉంది, దాన్ని ఉపయోగించుకుంటూ అలాగే మనకి ఎంఎన్ఆర్ఈజిఎస్లో కూడా మనకి హార్టికల్చర్ పంటలకు సంబంధించి మనకి ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ నుంచి నైంటీ పర్సెంట్ వరకు సబ్సిడీ ఉంది. అలాగే ఎన్ఐ డిహెచ్ ప్రోగ్రాంలో కూడా మనకి అదే విధమైనటువంటి సబ్సిడీ ఉంది కాబట్టి ఆ సబ్సిడీ అందరినీ కూడా ఉపయోగించుకుంటూ ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి రైతుకి అందుబాటులో తీసుకురావాలని ఈ ప్రత్యేకమైనటువంటి గ్రామ సభలు రేపటి నుంచి ఏర్పాటు చేస్తున్నారు.
కోరికలకు ప్రతి ఒక్క దాని మీద కలెక్టర్ గారు ప్రతి ఒక్కదాన్ని ఇంటర్ చేసుకొని దానికి అందరికీ జవాబు చెప్పినాడు. కాబట్టి ఈ సమావేశం నేను ఫస్ట్ ఈ సమావేశంలో కూర్చోవడం నా అదృష్టంగా భావిస్తాను. మరియు ఈరోజు ఈ సమావేశంలో ఎక్కువ ప్రాధాన్యత వాటర్ మీద మాట్లాడారు. ఆ వాటర్ ఎక్కడ